హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ తమ్ముళ్ళు చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఇంట్లోనే హెయిర్ గ్రోత్కి ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇవాళ నేను చూపించే ఈ హోమ్ రెమెడీ అనేది ఆల్మోస్ట్ మీ అందరికీ చాలా వరకు తెలిసే ఉంటుందండి. కానీ కొంతమంది పట్టించుకోకుండా వదిలేసిన వాళ్ళు కూడా ఉండి ఉంటారు. కాకపోతే ఇక్కడ నేను చూపించేది ఏంటంటే, నేను ట్రై చేసిన తర్వాత మంచిగా రిజల్ట్ తెలిసిన తర్వాతే మీ అందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. వన్ మంత్లోనే చక్కగా రిజల్ట్ అయితే తెలిసిపోతుందండి. ఎంత ఒత్తుగా పెరుగుతుందో జుట్టు అనేది మీకే అర్థమైపోతుంది. అండ్ హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతున్నా కూడా చాలా వరకు కంట్రోల్ చేస్తుందండి ఈ హెయిర్ ప్యాక్ అనేది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది కామెంట్స్లో అడిగారండి. నేను ఒక వీడియోలో అది ఫ్లవర్స్ తయారు చేసిన వీడియో అండి. అందుట్లో పాపకి ఆ ఫ్లవర్స్ అనేవి పెట్టి చూపించాను. అప్పుడు ఆ హెయిర్ చూసిన వాళ్ళు పాపకి ఏం యూజ్ చేస్తున్నారు, అంతా సాఫ్ట్గా హెల్తీగా పెరిగింది, హెయిర్ అనేది సిల్కీగా ఉంది, అదేంటనే కామెంట్స్లో అడిగారండి. అయితే నేను ఇక్కడ నేను అప్లై చేసుకునేదే పాపకి అప్పుడప్పుడు అప్లై చేస్తూ ఉంటాను. దానివల్లే పాప హెయిర్ అనేది మీకు అంత సిల్కీగా అండ్ సాఫ్ట్గా హెల్తీగా కనిపించింది అనమాట. అదే ఇవాళ వీడియోలో మీ అందరికి షేర్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియోలో ఒక చక్కటి హోమ్ రెమెడీని, హెయిర్ ప్యాక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలండి. ఇలా ఏదైనా ఒక గిన్నెను పెట్టుకున్న తర్వాత ఇందుట్లో టూ కప్స్ ఆఫ్ వాటర్ని పోసుకుంటున్నానండి. వాటర్ అనేవి మనకి కొలతే అండి. సో ఈ వాటర్ అనేవి ఎందుకు కొలత పెట్టుకోవాలనేది నేను లాస్ట్లో చెప్తా, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ వాటర్ని పోసుకున్న తర్వాత ఇక మెయిన్ మనకి ఇందుట్లో వేసేటివి వచ్చేసి అవిసె గింజలండి, ఫ్లాక్స్ సీడ్స్. ఇవి చాలా వరకు మీ అందరికీ తెలిసే ఉంటాయి. ఇందుట్లో మన హెయిర్కి ఎంత మంచి చేసే గుణాలు ఉన్నాయనేది మీరు అస్సలు ఊహించలేరండి. ఎందుకంటే నేను ఇది వాడి రిజల్ట్ చూసిన తర్వాతే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మన హెయిర్ మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి, అవిసె గింజలు. ఇలా వాటర్ని పోసుకున్న తర్వాత కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. ఏదైనా ఒక స్పూన్ పెట్టి బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇవి అవిసె గింజలు అనేవి మనకి ఊరికనే చిక్కబడిపోతూ ఉంటాయి వాటర్లో, అవి దగ్గర పడిపోతూ ఉంటుంది కాబట్టి మనం కలుపుతూ ఉంటే కొంచెం ఫ్రీగా కలిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది స్టవ్ అనేది గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చక్కగా మరిగించుకోవాలి. ఈ అవిసె గింజల్ని వేసుకున్న తర్వాత ఉడికించుకున్నట్టయితే అది ఉడికిపోయి దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అవన్నీ కూడా ఈ వాటర్లోకి వచ్చేస్తే అది ఒక జెల్లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఈ రోజుల్లో అయితే ఆడవారికి మగవాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా అండి హెయిర్ అనేది ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది. మన బాడీలో ఏ ప్రాబ్లం ఉన్నా హెయిర్ మీదనే ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. మన హెయిర్ గ్రోత్ తగ్గిపోవడం, హెయిర్ చిట్లిపోవడం, లేదంటే కొత్తగా హెయిర్ అనేది రాకపోవడం, చాలా వరకు చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటున్నాయి హెయిర్కి సంబంధించినవి. అన్ని ప్రాబ్లమ్స్కి ఒకేసారి చెక్ పెట్టేస్తుందండి, తప్పకుండా ఫుల్ స్టాప్ పెట్టేస్తుంది ఈ హెయిర్ ప్యాక్ అనేది. అందుకనే కంటిన్యూస్గా మీరు ఒక వన్ మంత్ అయితే వాడి చూడాలండి. వీక్లీ వన్స్ ఈ ప్యాక్ వేసుకుంటే సరిపోతుంది మీరు. సో ఈ విధంగా మనము, నేను స్టార్టింగ్లో మీకు కొలత చూపించాను కదండి, కప్ తోటి మనం మెజర్మెంట్ చేసుకోవాలి వాటర్ అనేవని.
అయితే అవి ఎందుకు చూపించానంటే ఈ అవిసె గింజలు ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ అనేవి ఊరికనే మనకి చిక్కపడిపోతూ ఉంటాయి. అలా వాటర్ చిక్కపడిపోయాయి అనుకోండి, మనకి అందుట్లో నుంచి జెల్లాగా ఫామ్ అయిన తర్వాత స్ట్రెయినర్ తోటి ఫిల్టర్ చేసుకున్నప్పుడు అస్సలు రాదండి, కిందికి రాదు. ఆ లిక్విడ్ అంతా కూడా అందుట్లోనే అలా ఉడికిపోయినట్టుగా దగ్గరగా మనం రైస్ వండినప్పుడు ఎలా ఉడికిపోతుందో అలా ఉడికిపోతుంది అనమాట. కరెక్ట్గా మనము ఆ కొలత వేసుకుంటే, అంటే కప్ తోటి మనము అవిసె గింజలు తీసుకుంటే అదే కప్ తోటి వాటర్ని తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు వాటర్ని తీసుకుంటే అది రైస్ ఉడికిపోయినట్టుగా ఉడికిపోతూ ఉంటుంది. అందుకనే టూ కప్స్ ఆఫ్ వాటర్ని తీసుకున్నారనుకోండి మనకి అది లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది. కొంచెం మనము స్ట్రెయినర్ తోటి స్ట్రెయిన్ చేసుకున్న సరే మనకి కిందకి ఆ లిక్విడ్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. అందుకనే కరెక్ట్గా మెజర్మెంట్ మెజర్ చేసుకోవాలి కప్ తోటి అని చూపించాను. అందుకనే స్టార్టింగ్ మళ్ళీ కొత్తగా ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఇబ్బంది పడిపోతారు అనమాట. కరెక్ట్గా అది కప్ తోటి కరెక్ట్గా కప్పు వాటర్ తీసుకుంటే ఇబ్బంది పడతారు కదా, అందుకనే ఇంత క్లియర్గా చెప్తున్నా. అయితే ఫ్రెండ్స్, ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఇలా బాయిల్ అయ్యేటప్పుడే మనకి ఇందుట్లో కొద్దిగా కలోంజీ సీడ్స్ అనేవి యాడ్ చేసుకోండి. సీడ్స్ కానీ పౌడర్ కానీ, కలోంజీ సీడ్స్ కానీ పౌడర్ కానీ ఏది ఉంటే అది ఇందుట్లో కొంచెం ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. అదేంటంటే వైట్ హెయిర్ ఎక్కువగా ఉండి ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కదండి, చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు వచ్చి ఇరిటేషన్గా అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి బెస్ట్ సొల్యూషన్ అనమాట కలోంజీ సీడ్స్ అనేవి. అండ్ ఇంకా ఏంటంటే హెయిర్ ఫాల్ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఎప్పుడు నేను ఇలా ఇది లిక్విడ్ని తయారు చేసుకున్నా అదైతే యూజ్ చేస్తానండి. కాకపోతే ఇప్పుడు నా దగ్గర అయిపోయింది, అందుకని మీకు ఇక్కడ వీడియోలో చెప్తున్నా అండి. మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నా, అది వచ్చిన తర్వాత మీకు ఆ వీడియో అయితే చేసి చూపిస్తా. కలోంజీ సీడ్స్ తోటి వైట్ హెయిర్ ఎలా పోగొట్టుకోవచ్చు అనేది ఒక మంచి రెమెడీని అయితే తయారు చేసి చూపిస్తానండి. అయితే చాలామంది కామెంట్స్లో కూడా పెడుతున్నారు వైట్ హెయిర్ పోవడానికి మాకు న్యాచురల్గా ఏదన్నా ఉంటే చూపించ చూపించండి అక్క అని కామెంట్స్లో పెడుతున్నారు కదా. నెక్స్ట్ టైం వీడియోలో మీ అందరితోటి తప్పకుండా షేర్ చేసుకుంటానండి. అయితే ఇన్ని చూపిస్తున్నారు కదా, అసలు హెయిర్ గ్రోత్కి ఏది మంచిది అంటే అన్నీ మంచివే అండి. చూపించేవన్నీ కూడా వర్క్ అయినప్పుడు అన్నీ యూజ్ చేసుకోవచ్చు. ఎంచక్క ఇలా ఫ్లాక్స్ సీడ్స్ని ఉడికించుకునేటప్పుడే కొద్దిగా ఇందుట్లో ఒక టూ స్పూన్స్ వరకు రైస్ని కూడా వేసుకుంటున్నానండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు రైస్ వాటర్ అనేవి మన హెయిర్కి ఎంత మంచి చేస్తాయో, హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉండడానికి చాలా బాగా పనిచేస్తాయండి రైస్ వాటర్ అనేవి. చాలామంది సపరేట్గా రైస్ వాటర్ని హెయిర్కి అప్లై చేస్తూ ఉంటారు. అలా సపరేట్గా అప్లై చేయకుండా ఇలా మీరు అవిసె గింజలతో పాటు మీరు హెయిర్కి అప్లై చేసుకున్నారనుకోండి, మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. హెయిర్ హెల్తీగా, సిల్కీగా, సాఫ్ట్గా పెరుగుతుంది. మీరు సపరేట్గా ఏమీ అవి పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. రైస్ వాటర్ లాంటివి ఇలా పెట్టుకోండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా కూడా మీకు రిజల్ట్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. వన్ మంత్లోనే మీకు చక్కగా రిజల్ట్ తెలిసిపోతుంది అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఇది మంచిగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇక ఇలా ఏదైనా ఒక గిన్నెను తీసుకోవాలండి. దీనిపైన పల్చటి క్లాత్ లాంటిది వేసుకోండి. స్టెయినర్ కంటే మనకి క్లాత్ అనేది ఈజీగా తీసుకునేలాగా వస్తుంది అనమాట. అది జెల్లీలాగా ఉంటుంది కదా, స్ట్రెయినర్తో తీసుకునేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. క్లాత్ అనుకోండి చక్కగా మనం చేతులతోటి ఈజీగా తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా స్ట్రెయిన్ చేసుకునేటప్పుడు ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా చల్లారనివ్వద్దండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇది స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిపోయింది అనుకోండి, ఆ జెల్ అంతా కూడా గట్టి పడిపోయి తీయడానికి ఇబ్బంది పడిపోతాం. అందుకని పూర్తిగా చల్లారక ముందే తీసేయండి, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసేయండి, సరిపోతుంది.
చూసారు కదండి, ఈ విధంగా మనకి జెల్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది ఇంత ప్రాసెస్ మీరు ఊరికే చేయాల్సిన పని లేదండి. ఒక్కసారి తయారు చేసుకొని గాజు కంటైనర్ ఉంటుంది కదా, అందుట్లో స్టోర్ చేసుకోవచ్చు. కానీ బయట కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోండి. హెడ్ బాత్ చేసే ముందు దీన్ని యూజ్ చేస్తే సరిపోతుంది. ఇక ఇలా రెడీ చేసుకున్న జెల్లోనే నేను ఒక స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నానండి. అది చూపిద్దామంటే క్లిప్ అనేది మిస్ అయిపోయింది. సో మనం ఇలా డైరెక్ట్గా అప్లై చేసుకుంటే ఏంటంటే ఆయిల్ని వేయకుండా అప్లై చేసుకోవడం వల్ల హెయిర్ అనేది డ్రై అయిపోతుంది. అలా అవ్వకుండా ఉండడం కోసమే ఆయిల్ అనేది ఇందులో కొంచెం యాడ్ చేసుకోవాలి. లెవెండర్ ఆయిల్ కానీ ఎసెన్షియల్ ఆయిల్ కానీ ఇట్లాంటివి ఉంటాయి కదా, అది మీ హెయిర్కి సూట్ అయ్యేదాన్ని బట్టి కొంచెం మీరు ఏదైతే వాడతారో అది ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకున్న తర్వాత హెడ్ బాత్ చేసే ముందు మీరు హెయిర్కి అప్లై చేసుకొని ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా మనకి స్కాల్ప్ మొత్తం కూడా పట్టేలాగా, అలానే కుదుర్లకి, చివర్లకి, హెయిర్కి మొత్తం కూడా పట్టేలాగా దీన్ని అయితే అప్లై చేసుకోవాలి. కాటన్ ఒకటి ఇందులో డిప్ చేసి తీస్తూ మీరు హెయిర్కి అయితే అప్లై చేసుకోండి. ఈజీగా మీకు హెయిర్ అంతా కూడా పట్టేస్తుంది. అయితే ఫ్రెండ్స్, చాలామందికి ఈ వీడియో చూస్తున్న వారికి చాలా రకాల డౌట్స్ ఉండనే ఉంటాయండి. చాలామంది వ్యూస్ కోసం చెప్తూనే ఉన్నారు, ఇది పెడితే హెయిర్ ఎక్కువగా పెరుగుతుంది, ఇది పెడితే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది అని చాలా చెప్తున్నారు కదా. మరి అసలు ఈ హెయిర్కి ఏది పెడితే బాగుంటుందని కొంతమంది కన్ఫ్యూజన్లో పడిపోతూ ఉంటారనమాట. కానీ అన్నీ మంచి చేసేటప్పుడు ఏది పెట్టినా పర్లేదండి, తప్పేం లేదు. కాకపోతే ఏంటంటే పెట్టేది ఏదైనా ఒక్కసారి వాడి చూసి అది పని చేయట్లేదని పక్కకు పడేయకుండా కంటిన్యూస్గా ఒక వన్ మంత్ అయినా మీరు ట్రై చేయాలండి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అసలు రిజల్ట్ చూపించకుండా ఏది ఉండదండి. మన హెయిర్కి ఎంతో కొంత ఖచ్చితంగా రిజల్ట్ అనేది చూపిస్తుంది. అన్నీ మంచివైనప్పుడు అన్నీ వాడితే తప్పేంటి చెప్పండి. కాకపోతే ఏంటంటే మీ హెయిర్కి సూట్ అయ్యేటి చూసి మీరు పెట్టుకుంటే సరిపోతుంది అంతే. చూసారు కదండి, ఇలా నీట్గా హెయిర్ అంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు అలా వదిలేసేయండి. తర్వాత హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుంది. తలస్నానం చేసేటప్పుడు కూడా ఏంటంటే డైరెక్ట్గా షాంపూని పెట్టి తలస్నానం చేయకుండా కొద్దిగా వాటర్లో షాంపూని మిక్స్ చేసుకొని మీరు ఏదైతే వాడతారో షాంపూని దాన్ని కొద్దిగా వాటర్లో మిక్స్ చేసుకొని అది ఖచ్చితంగా తల అంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత మీరు హెడ్ బాత్ అనేది చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఓకేనా? ఇక ఇంతే అండి. చాలా ఈజీగా ఇంట్లోనే హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి అండ్ హెయిర్ గ్రోత్గా ఉండడానికి మంచి రెమెడీని తయారు చేసి చూపించాను కదా. మరి మీకు నచ్చింది ఆ వీడియో? నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి ఈ వీడియోని చూస్తున్న వారైతే అవన్నీ చూసేయండి. ఆ వీడియోస్ అన్నీ కూడా మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి అండ్ చాలా బాగా నచ్చుతాయి అనమాట. వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thanks for watching. Bye bye.